ఆడియన్స్ అందరూ ఇంత రెస్పాన్స్ చూ చూపించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మీ హీరోకి ఆర్టీసీ క్రాస్ రోడ్స్ రికార్డు ఉందా, మరి ఎందుకురా నీకు అని డైలాగ్ ఉంటుంది. ఇప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ రికార్డు ఉంది. First day all shows housefull. ఒక చిన్న సినిమాకి ఇది చాలా, నాకైతే రికార్డే, చాలా ఆనందంగా ఉంది.
అసలు ఆడియన్స్ రియాక్షన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కళ్ళు ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి అరుస్తున్నారు, ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి విజిల్స్ వస్తున్నాయి, పేపర్లు ఎగురుతున్నాయి. అంటే ఎంత ఎంజాయ్ చేసి యాక్సెప్ట్ చేసుకుంటే క్యారెక్టర్స్ని కానివ్వండి, ప్రతి ఒక్క సీన్ని కానివ్వండి, అంత ఎంజాయ్ చేశారు. అంత అప్లాజ్ వచ్చినాయి మాకు. అండ్ చాలా చాలా హ్యాపీగా.
Thank you thank you so much for the Telugu audience. ఎందుకంటే ఆ, ప్రేమలు లాంటి సినిమా కానీ ఇట్లాంటి మలయాళం సినిమాలు చూసినప్పుడు నాకు లోపల చాలా ఉండేది, అరే మన తెలుగులో ఇంత రియల్ ఇంత రియల్గా ఇంత న్యాచురల్ టైమింగ్లో ఒక సినిమా వస్తే చాలా బాగుంటుంది బాగుంటుంది అనుకున్నాను. అండ్ మాత్రం నా ఆకలి అయితే మాత్రం ఈ సినిమాతో తీరి తీరింది. Thank you so much. And నిజంగా ఈ సినిమాని ఆ, జనాల్లోకి తీసుకెళ్లే అవకాశం ఇచ్చిన నాకు ఈటీవీ కానీ, అదేవిధంగా ఆదిత్య హాసన్ కానీ అందరికీ కూడా వంశీ నేను కూడా మ- మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాం. ఎందుకంటే ఇట్లాంటి సినిమాలే నిజంగా మా గౌరవాన్ని పెంచుతాయి, మా మీద ఉన్న జనాలు జనాలకు మా మీద ఉన్న నమ్మకాన్ని పెంచుతా పెంచుతాయి అండ్ మా మీద మాకు నమ్మకాన్ని పెంచుతాయి. నిజంగా ఈ యంగ్ టీం, ఈ సినిమా తీసిన టీం మొత్తం చూస్తే ఎవ్వరు కూడా థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ లోపు వాళ్ళే అందరూ కూడా. ఇట్లాంటి ఇంత యంగ్ టీం ఇంత మంచి సెన్సేషన్ క్రియేట్ చేసిందంటే సమ్ టైమ్స్ అంటారు చూసారా, యంగ్ is the energy అనేది, అది మాత్రం ఈ టీం హండ్రెడ్ పర్సెంట్ ప్రూవ్ చేసింది.
సంక్రాంతికి వస్తున్నాం తర్వాత ఈ సినిమా అంతగా మమ్మల్ని నవ్వేస్తుంది, అంత సంక్రాంతికి వస్తున్నాం నెంబర్స్కి క్లోజ్గా వస్తుందేమో అని అంటున్నారు. మా ప్రేమని మేము ఆ, ఇస్తాం, మేము మేము థియేటర్స్ దగ్గరకు వచ్చి మిమ్మల్ని అందరినీ కలుస్తాం, ఇదంతా జరుగుద్ది. మాకు ఇంత అవకాశాన్ని ఇచ్చిన ఈటీవీ మేనేజ్మెంట్కి, ఆదిత్య హాసన్కి thank you so much. నువ్వే కావాలి వచ్చింది, ఆ రేంజ్ హిట్, ఆ రేంజ్ మూవీస్ మళ్ళీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత డెఫినెట్గా ఆ రేంజ్ హిట్ కూడా మాకు మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం.
నా ఓన్లీ క్యాలిక్యులేషన్ ఫస్ట్ నుంచి ఏంటంటే చిన్న బడ్జెట్లో ఒక లవ్ లవ్ స్టోరీ చెప్తే డెఫినెట్గా వర్కౌట్ అవుతుందని నేను గట్టిగా నమ్మాను. ఫస్ట్ ఫిలిం రామ్ కామే ఉండాలని అనుకున్నాను. Very happy.
Jokes apart, this is heading towards one of the biggest blockbusters in small films అండి. రీజన్ is very simple అండి. ఇందులో పెద్ద ఫైట్లు లేవు, ఆ, పెద్ద గ్రాఫిక్స్ లేవు, పెద్ద పెద్ద పాటలు లేవు, చిన్న హృదయం ఉంది. దట్ అదే లిటిల్ హార్ట్. ఆ లిటిల్ హార్ట్ ఇవాళ అందరికి కనెక్ట్ అవ్వడం చాలా హ్యాపీగా ఉంది. And proud of you Mouli, and proud of you Shivani, and proud of you Marthand. So it is like home coming again. And Marthand E T V నుంచి లాంచ్ అవబోతున్న సెవెంటీన్త్ న్యూ డైరెక్టర్, అండ్ మా ఆదిత్య ఈటీవీ నుంచి లాంచ్ అవబోతున్న ఫిఫ్త్ డెబ్యూ ప్రొడ్యూసర్. సో ఇలా అందరూ కలిసి ఈరోజు ఇంత పెద్ద సక్సెస్ చేయడం చాలా హ్యాపీగా ఉంది.
నైంటీస్ తర్వాత మళ్ళీ సేమ్ కొలాబరేషన్తో ఈ సినిమా చేయడం జరిగింది. అండ్ ఈటీవీకి ఇది ఫస్ట్ థియేటికల్ రిలీజ్ ఫిలిం.
ఎంత పెద్ద సక్సెస్ అవుతుందని మేము యాక్చువల్లీ ఊహించలేదు. కానీ సక్సెస్ చేసినందుకు ప్రేక్షక దేవులకి ఆ, మా శిరసు వంచి నమస్కారం చేస్తున్నాము. ఆ, ఈ సినిమా ఇంత ప్రజల్లోకి వెళ్ళడానికి మేజర్ రీజన్ అయిన ఆ, bunnyvasu గారికి, వంశీ గారికి మా సిన్సియర్ thanks అండి.
వస్తారు నవ్వుతారు రిపీట్, వస్తారు నవ్వుతారు రిపీట్.